Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్కారం. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you.
ప్రతిసారి చక్కని మోటివేషనల్ స్టోరీతో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈసారి మేమేం తెలుసుకోబోతున్నాం?
కథ చెప్పే ముందు కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ కార్తీక మాసం శివపార్వతులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైంది, శివకేశవులు ఇరువురికి ప్రీతిపాత్రమైంది. ఈ మాసంలో కార్తీక దామోదరుడుగా శ్రీ మహావిష్ణువుని, ఈ మాసానికి అధిపతిగా ఈశ్వరుణ్ణి కొలుస్తాము. ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు కైలాసాన్ని విడిచి భూలోక సంచారం చేస్తూ భక్తుల కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ ఈ మాసాంతంలో నెల్లూరు నుంచి శివపార్వతుల కళ్యాణం ముగించుకొని అక్కడి నుంచి మళ్ళీ కైలాసానికి వెళతారు. అప్పటి వరకు మాసాంతం వరకు శివపార్వతులు ఇద్దరు ఇక్కడే ఉండి భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తారు అని ప్రతీక. సో కాబట్టి ఈ మాసం ఈసారి మాత్రమే నెల్లూరులో, ఈ నెల్లూరులో శివపార్వతులు మాసాంతం వరకు అక్కడ ఉండి మహాశివ అంటే మాస శివరాత్రి రోజు కళ్యాణం తర్వాత కైలాసానికి వెళతారు. సరే, ఈ మాసంలో రుద్రాక్ష ధారణ చేయడం అది ఒక అవకాశము, పూర్వజన్మ సుకృతము. సో రుద్రాక్ష ధారణ అనేది అది ఒక అవకాశం. చాలామంది కొత్త వాళ్ళు ధరించాలనుకునేటువంటి వాళ్ళు సంవత్సరం అంతా వెయిట్ చేసి ఈ మాసంలో ధరిద్దాం అనుకుంటారు. ఆల్రెడీ ధరించి ఉన్న వాళ్ళు దానికి యాడ్ చేసుకోవడం కోసం ట్రై చేస్తారు. కాబట్టి ఇది ఒక అవకాశం. ఈ కార్తీక మాసంలో రుద్రాక్ష ధారణ చేస్తే అది ద్విగుణీకృతం అవుతుంది, దశింతల ఫలితం వస్తుంది. ద్విగుణీకృతం అంటే రెండింతల ఫలితం వస్తుంది, పదింతల ఫలితం కూడా రావచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది. మామూలుగా రుద్రాక్ష ధారణ చాలా మంచిది, కార్తీకంలో ఇంకా మంచిది. సో చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. ఎప్పటిలాగే ఒక రాజుగారికి పిల్లలు లేరు, సంతానం లేరు. సంతానం కోసం చాలా ప్రయత్నాలు చేస్తారు, హోమాలు యజ్ఞాలు అన్నీ చేస్తారు, పూజలు వ్రతాలు తీర్థయాత్రలు ఏం చేసినా సంతానం కలగట్లేదు. ఈ సంతానానికి మార్గం ఏమిటి అని చెప్పేసి ఉద్దండులందరినీ మేధావర్గంలందరినీ అడిగితే ఎవరు వాళ్ళు తోచింది ఏం చెప్తారు, ఏమీ జరగదు. ఒక ఆయన వచ్చి అంటాడు, దీంట్లో మామూలుగా దీంట్లో ఉండదు, తాంత్రిక విద్యలో అయితే సంతానానికి అవకాశం ఉంటుంది, మీరు ఎవరన్నా తాంత్రికుల్ని కలవండి అని రాజుకి సలహా ఇస్తాడు. సార్ తాంత్రికుల్ని తీసుకొని రమ్మంటే ఆ మాంత్రికుడు వస్తాడు. వచ్చి సంతానం కలగాలంటే ఒక శిశువుని మీరు బలిస్తే మీకు ఒక శిశువు పుడతాడు. ఒక చిన్న పిల్లాడిని బలి ఇవ్వండి, 5 ఏళ్ళ లోపు పిల్లాడిని, లేకపోతే ఏదో ఎవరు అవకాశం ఉంటే ఒక పిల్లాడిని మీరు బలి ఇవ్వండి, బలిస్తే మీకు సంతానం కలుగుతుంది. తాంత్రికంలో ఇదొక పద్ధతి అని అంటే రాజు ఆలోచిస్తాడు, నా సంతానం కోసం ఇంకొకరిని చంపడం ఎంతవరకు సమంజసం అంటే మంత్రి చెప్తాడు, మహారాజా దీంట్లో పెద్దగా మనం బాధపడాల్సింది ఏమీ లేదు. కొంతమంది చాలామంది ఆ దారిద్ర్యంతో సంతానం ఎక్కువైపోయి పిల్లల్ని పెంచలేక ముష్టెత్తుకొని కూడా వాళ్ళని బతికిస్తుంటారు. ఎక్కడి నుంచైనా డబ్బులు వస్తే పిల్లల్ని అమ్మేసుకుంటుంటారు. ఇలా రకరకాల వాళ్ళు చాలామంది ఉంటారు. దేనికి ఉండే వాళ్ళు దానికి ఉంటారు. ఓ మంచి ప్రకటన చేయండి, మీరు కోరినంత ధనం ఇస్తాను ఎవరన్నా పిల్లాడిని బలికి ఇస్తే కోరినంత ధనం ఇస్తాను, మిగిలిన వాళ్ళందరూ బాగుంటారు, మిగిలిన వాళ్ళ జీవితం అయినా ఇదవుతుంది కదా, దేనికి ఆశపడేవాడు దానికి ఉంటారు మహారాజా అని మంత్రి సలహా ఇస్తాడు. సరే ఇదేదో బాగుంది కదా, మిగిలిన వాళ్ళ జీవితాలన్నా బాగుపడతాయి, నాకు సంతానం కలుగుతుంది అని చెప్పి రాజు ప్రకటన చేస్తాడు. ఎవరన్నా వాళ్ళ సంతానాన్ని ఒకళ్ళు తీసుకొచ్చి నాకు ఇస్తే వాళ్ళ కోరిన ధనం ఇస్తాను అని. సరే, ఒక కుటుంబంలో 6 పిల్లలు ఉంటే మిగిలిన 5గురైనా బాధపడతారు, వాళ్ళైనా కడుపు నిండా తింటారు, బాగుపడతారని చెప్పి ఆ తల్లిదండ్రులు బాధంతో అంటే ఇబ్బందికరమైనటువంటి నిర్ణయం తీసుకొని పిల్లాడిని ఇద్దామని చెప్పి తప్పని తల్లిదండ్రులకి నిర్ణయం తీసుకుంటారు. మిగిలిన పిల్లలకన్నా న్యాయం జరుగుతుంది అని ఆ పిల్లాడిని తీసుకెళ్ళి అప్పచెప్తారు. అప్పచెప్పిన తర్వాత బలికి అన్నీ సిద్ధం చేస్తారు. అన్నీ సిద్ధం చేసిన తర్వాత నీకేం కావాలి అని అడుగుతాడు. అంతిమ కోరికగా నీకేం కావాలి అని రాజు అడుగుతాడు పిల్లాడిని. నాకు కొంచెం ఇసుక తెప్పించండి అని చెప్తాడు. ఇసుక తెప్పించమని అడుగుతున్నావు ఏమంటే నిజంగా అంటే ఇసుకే తెప్పించమని అడుగుతాడు. అంటే సరే ఇసుక తెప్పిస్తాడు. ఇసుక తెప్పిస్తే 4 ఇళ్ళు కడతాడు. అక్కడ కట్టి ఒక్కొక్కటి కూల్చేస్తుంటాడు, ఒకటే ఉంచుతాడు. ఒకటే ఉంచేవు, ఇది కూల్చేస్తున్నావు ఏంటి, దీని సంగతి ఏంటి, దీనికి ఏదన్నా అర్థం ఉందా అని రాజు అడుగుతాడు. మహారాజా, ఈ ఇల్లు మొదటి ఇల్లు కూల్చేసింది నా తల్లిదండ్రులు. నా తల్లిదండ్రులు పెంచాల్సిన బాధ్యత వాళ్ళది. డబ్బు కోసం కక్కుర్తిపడి నన్ను మీకు అమ్మేశారు, వీళ్ళు నాకు అవసరం లేదు. రెండోది నా తోడబుట్టిన వాళ్ళు, వీళ్ళు చెప్పాలి అందరం కలిసి ఒక తల్లి కడుపున పుట్టాము, మాలో ఒకరిని తీసుకెళ్ళి బలి ఇవ్వడం అధర్మం, ఇది మంచిది కాదు అని తల్లిదండ్రులకి నచ్చజెప్పాలి. వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు నాకు అక్కర్లేదు. రెండోది కూడా కూల్చేశాను. మరి మూడోది ఎవరు అంటాడు. మూడోది నువ్వే మహారాజా. రాజు అంటే తండ్రితో సమానం. నాకు కష్టం వస్తే నా కష్టాన్ని తీర్చే విధంగా రాజు ఉండాలి. నా ప్రాణం నీ కొడుకు కోసం నా ప్రాణం తీద్దాం అనుకోవడం ఇది దుర్మార్గం. నేను నీ కొడుకునే, ఈ రాజ్యంలో ఉన్నాను. నువ్వు నీ పాత్ర నెరవేర్చకుండా నన్ను చంపేద్దాం అనుకున్నావు నీ స్వార్థం కోసం, నువ్వు నాకు అక్కర్లేదు. నాలుగోది మరి ఉంచావేంటి? నాలుగోది భగవంతుడు.
ఏ డోరు ఓపెన్ అవ్వనప్పుడు 11th సెకండ్లో ఓపెన్ అయ్యే డోరు ఆయిందే. కాబట్టి ఖచ్చితంగా ఆయన నన్ను కాపాడతాడు, ఇది ఉంచాను అంటాడు. రాజు బెదిరిపోతాడు, వీడిని బలిస్తే ఏమవుతుందో, ఇన్ని తెలివితేటలున్న పిల్లాడిని నా పిల్లాడుగా చేసుకుంటే సంతానం యోగ్యత కలుగుతుంది,
Yes, correct. <laughs> అద్భుతం.
ఆ పిల్లాడు ప్రాణము నిలబడుతుంది, ఎక్కడా అన్యాయం చేయకుండా తల్లిదండ్రులకు న్యాయం చేసిన వాడిని అవుతాను, పిల్లాడిని ముద్రించిన వాడిని అవుతాను, నాకు సంతానం ఏం నేను ఇంత బలిచ్చిన తర్వాత పుట్టకపోతే, కాబట్టి ఈ పిల్లాడిని నేను ఎందుకు నా కొడుకుగా చేసుకోకూడదు, ఇన్ని తెలివితేటలు ఉన్నవాడిని అని చెప్పేసి ఈ పిల్లాడిని దత్తత చేసుకుంటాడు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ డోరు ఓపెన్ అవ్వనప్పుడు 11th సెకండ్లో ఓపెన్ అయ్యే డోరే భగవంతుడు. మీ మీద నమ్మకం ఉంచండి, మీరు ధైర్యంగా ఉండండి, భారం భగవంతుని మీద వేయండి.
అద్భుతం.
రైట్
కాలర్స్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
అండి
మా చెప్పండి అమ్మా, మాట్లాడండి.
గురువు గారు నమస్కారం అండి.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారమ్మా?
ఓం నమః శివాయ అండి, బాగున్నామండి. నిన్న మీ అమ్మాయి గారికి కాల్
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.
Thanks గురువు గారు. నిన్న మీ అమ్మాయి గారికి ఫోన్ చేసామండి, కలవలేదు.
అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా మీరు?
వైజాగ్ అండి.
అమ్మాయి రేపు వైజాగ్ వస్తుంది సోమవారం నాడు.
ఓకే ఓకే, అదే మా వారి గురించి ఒకసారి కనుక్కుందామని ఫోన్ చేశాను గురువుగారు.
అమ్మాయి శ్రావణి వైజాగ్ వస్తుంది సోమవారం నాడు. అమ్మ చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
ఇది అక్టోబర్
అక్టోబర్
11
11.
10
అక్టోబర్ 11
10 10 నెల.
సంవత్సరం చెప్పండి.
అక్టోబర్ 10ఏనమ్మా.
ఓకే ఓకే, చెప్పేశాను కదండి. 1988 అండి.
1982
88 88.
88. ఎవరిదమ్మా ఇది?
సాయంకాలం 4:15 అండి.
ఎవరిదమ్మా ఇది?
మా వారిదండి.
అమ్మా మంగళవారం నాడు సాయంత్రం అని తెలుసా?
తెలుసండి.
వారు ఏం చేస్తున్నారమ్మా?
ఆయన జాబ్ చేస్తున్నారండి ఆర్బీఐలో.
ఆ రోజు అమావాస్య అని తెలుసా? మంగళవారము అమావాస్య.
తెలియదు గురువుగారు, ఆ విషయం తెలియదండి మాకు
మంగళవారము అమావాస్య, కన్యారాశి. వారికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్షలు సప్తముఖి, దశముఖి, ఏకముఖి, ఏడుముఖాల లక్ష్మీ స్వరూపము.
అండి.
శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము. మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. ఈ మూడు కుదరకపోతే ఏదైనా ఒకటి వేసుకోమనండి. అది వచ్చిన తర్వాత ఒక అద్భుతం. కార్తీక మాసంలో రుద్రాక్ష ధారణ చేయడం ఒక అవకాశం. ఇది పూర్వజన్మ సుకృతం. All the best.
Next call రండి. నమస్తే అండి. మా నమస్తే,
నమస్తే మేడం,
చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు సతీష్ అండి.
మాట్లాడండి.
సతీష్ గారు, ఓం నమ శివాయ్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ గురుజీ, మీకు కూడా కార్తీక మాస శుభాకాంక్షలు.
Thank you.
చెప్పండి.
Hello
date of birth ఇవ్వండి.
hello sir. Hello madam.
అయ్యా, మీరు టీవీ వైపు చూడొద్దండి ప్లీజ్, ఫోన్లోనే మాట్లాడి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
March 14, 1983 madam.
83.
Yes sir, yes sir.
సోమవారం పుట్టినారు తెలుసా అండి?
సోమవారం అండి, సోమవారం.
ఏం చేస్తున్నారు?
నేను జాబ్ చేస్తానండి, ప్రొఫెషనల్గా ఉన్నాను. యాక్చువల్గా ఏంటంటే వర్క్ లోడ్ బాగా ఎక్కువ, టెన్షన్గా ఉంది, ట్రాన్స్ఫర్ మోడ్లో.
సోమవారము ఇది పాడ్యమి శుక్లపక్షము, అమావాస్య తర్వాతది.
Yes sir, yes sir, yes sir.
ఇది కుంభరాశి. ఏం చేస్తున్నారు సార్ మీరు?
నేను వర్క్ చేస్తానండి ఆయిల్ కంపెనీలో.
ఇందులో
Oil companies, oil
oil కంపెనీలో ఏం చేస్తారు అందులో?
ఎగ్జిక్యూటివ్ అండి, ఎగ్జిక్యూటివ్.
Non technical, right. కంఫర్ట్గా ఉందా సార్ మీ జాబు?
కంఫర్ట్గా ఉందండి. కానీ కొద్ది అంటే ప్రొఫెషనల్గా కొద్ది వర్క్ లోడ్ ఎక్కువ ఉండి రికగ్నైజేషన్ లేదేమో అనిపిస్తూ ఉంటుంది.
వర్క్ లోడ్ ఉంటే ఎంజాయ్ చేయండి సార్. ఇది వర్క్ ఏదో అదేదో పెద్ద బడ్డననో పని అనుకోకుండా బాధ్యతగా భావించండి. అంటే ఉండరని కాదు, మనం ఏం చేస్తామంటే వర్క్లో ఇన్వాల్వ్ అయితే అది ఎంజాయ్ చేస్తుంటే డిఫరెంట్గా ఉంటుంది. అది కష్టమో బరువు అనుకుంటే, అంటే జస్ట్ మీకు జస్ట్ తెలియజేయడం కోసమే.
అంటే కరస్పాండింగ్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే ఉదయం ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి 11 అయింది, ఇంకా 5 గంటల్లో మనం ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకా 4 గంటలు ఇంటికి వెళ్ళిపోతాం, 3 గంటలు, ఇంకా ఆ లాస్ట్ అరగంట ఒక నరకం కింద ఉంటుంది. సో అలా కాకుండా జాబ్ని మీరు కూడా జస్ట్ అది చూడండి, అది ఏదో బర్డెన్ అనుకోకండి, వర్క్ లోడ్ అనుకోకండి. ఇక ఉన్నతంగా ఎదగడానికి ప్రమోషన్స్ కోసం అది ట్రై చేయండి, పాజిటివ్గా ఉండండి, మనసులో సంకల్పించుకోండి. సంకల్ప బలం గొప్పదైతే కొండైనా చిన్నదే. మీ సంకల్పంలో గొప్పద ఇది ఉంటే, సంకల్పం సరైనదైతే ప్రకృతి పరమేశ్వరుడు కూడా సహకరిస్తాడు. నెగిటివ్ థాట్స్ కాకుండా పాజిటివ్గా ఉండండి, నాకు బాగుంటుంది, నేను ఉన్నతమైన స్థితికి వెళతాను. అందులో ఈ కార్తీకంలో సాత్వికంగా ఉండండి, పాజిటివ్ థింకింగ్ చేయండి అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. అవ్వకపోవడం అనేది ఏమి ఉండదు. వరల్డ్ డిస్ని ఏమంటాడంటే one can do, I can do. So ఖచ్చితంగా మనకే అవుతుంది. మన ప్రయత్నానికి ఈశ్వర అనుగ్రహం, పెద్దల ఆశీర్వచనం తోడైతే ఇంకా బాగుంటుంది. ఓ మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి, అవకాశం ఉంటే. The best 3 రుద్రాక్షలు చెప్తాను, అందులో మీకు ఏది వీలైతే అది ఒకటి ధరించడానికి ట్రై చేయండి. అది వచ్చిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. ఈ 3 ఏమిటి అంటే 12 ముఖాలు, 13 ముఖాలు, 14 ముఖాలు. ఈ 13 ముఖాలు త్రయోదశి, ఇది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి, 12 ముఖాలది సూర్యస్వరూపము. ఇక 14 ఇది అల్టిమేట్ రుద్రాక్ష, ఇది చతుర్దశముఖి, ఇది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా, దీనికి అధిపతి శని, అంటే మీ జాతకానికి సంబంధించింది. అవసరం నేను తెలియజేశాను, అవకాశం మీరు చూడండి. మామూలుగానే రుద్రాక్షల్లో 100కి 99 నకిలీ ఉంటాయి. ఇలాంటి మంచి విలువైన రుద్రాక్షల్లో నకిలీల శాతం ఇంకా జాగ్రత్త, మనం దేన్ని నమ్మక్కర్లేదు. మంచి రుద్రాక్ష వేసుకునే ప్రయత్నం చేయండి, ఆ ఫలితం ఒక అద్భుతం. ఆల్ the best అండి.
అద్భుతం. మీరు గత కొన్నేళ్లుగా రుద్రాక్షల మీద అవగాహన తీసుకొచ్చాక చాలా మందిలో మార్పు వచ్చింది. మెయిన్గా ఇప్పుడు సతీష్ గారినే మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అలాంటి వాళ్ళు వాళ్ళ జీవన శైలి రీత్యా చాలా డబ్బుల కోసమైనా, వాళ్ళ లైఫ్ ఫ్యామిలీని బాగా చూసుకోవాలైనా బాగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. చదివిన వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఎవరికైనా స్ట్రెస్ అనేది కామన్ అయిపోయింది. కొంతమందిని చూస్తే జపమాలలు పట్టుకొని జపం చేయడం లాంటివి, మెడలో రుద్రాక్ష ధారణ చేయడం ద్వారా సో పాజిటివిటీని గెయిన్ చేస్తూ ఉన్నారు. నిజంగా మనకి జపం అనేది చేంజ్ తీసుకొస్తుందండి లైఫ్లో?
జపము, రుద్రాక్షధారణ ఇవన్నీ ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తుంది. ఆరోగ్యానికి మంచిది, ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్న సంపద. ఈ ఒక గొప్ప ప్యాకేజ్. ఒకటి ఔషధీయ గుణాలు మెండుగా కలిగినది, ఆధ్యాత్మికమైనటువంటి ధర్మాన్ని కలిగి ఉన్నది. ఇవి ధరిస్తే ఈ రెండు ఫలితాలు ధారకునికి వస్తాయి. జపం ఎందుకు చేస్తాము అంటే, జపం చేస్తే రుద్రాక్షమాలతో జపం ఎందుకు చేస్తారు అంటే దాని ఉపరితలం షార్ప్గా ఉంటుంది, సర్ప్యస్ దాన్ని ముళ్ళు ముళ్ళులాగా ఉంటుంది. ఈ ముద్ర వేసి మనం జపం చేస్తాం. జపం చేస్తున్నప్పుడు ఇలా జపం చేస్తూ మేరు వచ్చినప్పుడు మేరువుని తిప్పి చేస్తాం. ఈ జపం చేస్తున్నప్పుడు మన వైపు ఇది ఇట్లా లాక్కుంటాం. ఇలా చేస్తున్నప్పుడు ఇక్కడ ఒత్తిడి కలుగుతుంది మునివేళ్ల మీద. ఈ మునివేళ్ల మీద, ఈ మునివేళ్ల మూడిటి మీద ఒత్తిడి కలిగితే, ఈ రెండిటికి కాకుండా, చూపుడు వేలు చిటికెన వేలు కాకుండా, ఈ middle finger, ring finger, thumb, ఈ మూడింటిని కలిపి ఇలా చేయడం వల్ల ఈ మూడింటి మీద ఒత్తిడి కలగజేస్తే అది బ్లడ్ ప్రెషర్ని నియంత్రిస్తుంది. దీన్ని చైనీయులు ఆక్యుప్రెషర్ అంటారు. మనం జపము అంటాం, శ్వాస మీద ధ్యాస. ఈ ఒత్తిడి కలగజేస్తే కంట్రోల్లో ఉంటుంది. అలాగే రుద్రాక్ష ధారణ చేయడం వల్ల ఎమోషన్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. శరీరంలో అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ అన్నీ క్రమబద్ధీకరించబడతాయి. ఇప్పుడు అందుకని మనకి క్రిలియన్ ఫోటోగ్రఫీ అని ఒకటి ఉంటుంది. మామూలుగా ఆరాని ఫోటో తీసే ఫోటోగ్రఫీ మనకు ఉంది. అంటే మనిషి యొక్క ఆరాన్ని, ఒక ఆబ్జెక్ట్ యొక్క ఆరాన్ని తీసేది. అలాగే మనిషిలోని షట్చక్రాల్ని ఫోటో తీసే వ్యవస్థ ఈ క్రిలియన్ ఫోటోగ్రఫీ. 1958లో రష్యాలో పుట్టిన క్రిలియన్ అనేటువంటి శాస్త్రవేత్త కనుక్కున్న ఫోటోగ్రఫీ క్రిలియన్ ఫోటోగ్రఫీ. ఇది మనకు హైదరాబాద్లోనే ఉంది, బెంగళూరులో ఉంది, అన్ని చోట్ల ఉంది. మీరు గూగుల్ చేస్తే మీకు ఏం కనిపిస్తుంది అంటే, ఆ ఫోటో తీసినప్పుడు లోపల ఉన్న చక్రాలు ఒక ఆర్డర్లో ఉండవు, కొంచెం ఆర్డర్ తప్పి ఉంటాయి. రుద్రాక్ష ధారణ చేసి ఒక 15 నిమిషాలు ఆపి ఆ రుద్రాక్షలు తీసేసిన తర్వాత ఫోటో తీసినా అవి ఒక స్కేల్తో గీసినట్టుగా ఉంటాయి, అంత స్ట్రైట్గా. ఇది మనకి ఏం తెలియజేస్తుంది అంటే భావోద్వేగాల్ని అదుపు చేస్తుంది, అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ని క్రమబద్ధీకరిస్తుంది రుద్రాక్ష ధారణ. అందుకనే ఇప్పుడు అది రుద్రాక్ష ధారణ చేసిన తర్వాత ఆరోగ్యానికి మంచిది. చరకుడు తన చరక సంహితలో రుద్రాక్షని ద్వితీయ సంజీవిని అంటాడు. సంజీవిని ప్రాణం పోస్తే అంతటి శక్తివంతమైంది రుద్రాక్ష. ఒక్కసారి రుద్రాక్ష ధరించి స్నానం చేస్తే ఒక్క చెంబు నీళ్లు మీరు పోసుకుంటే అవి రుద్రాక్ష మీదుగా జాలువారి శరీరం మీద పడితే ప్రతినిత్యము గంగా స్నానం చేసిన పవిత్రత కలుగుతుంది. అంటే ఇంత పొల్యూటెడ్ గంగ కూడా ఎన్నో మీ అంటే పూర్వజన్మ పాపాలను కూడా నశింపజేస్తుంది. పాపాల సంగతి పక్కన పెడితే మీ శరీరంలో ఉన్న రోగాలన్నీ నశింపజేస్తుంది. అన్ని ఔషధీయ గుణాలు అది హిమాలయ పర్వత శ్రేణి నుంచి తన గర్భంలో దాచుకొని మనం మునిగితే మనకు అందజేస్తుంది. సో అంత శక్తివంతమైంది గంగ, అంతటి శక్తివంతమైంది రుద్రాక్ష. అవి రెండిటికి అందుకనే ఎక్కడైనా అంటే ఈ ప్రశ్నకి వివరంగా చెప్పక తప్పట్లేదు, ఎక్కడైనా ఎవరికైనా సెలబ్రిటీస్కి ఏదన్నా ప్రమాదం జరిగితే హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారు. హెల్త్ బులెటిన్ విడుదల చేసినప్పుడు రెండు రకాల స్టేట్మెంట్స్ ఉంటాయి. ఒక స్టేట్మెంట్ ఏముంటుంది అంటే, బులెటిన్ డాక్టర్లందరూ గ్రూప్ వచ్చి చెప్తారు, మైక్ ముందు మీడియా ముందు చెప్తారు. ఒక రకం స్టేట్మెంట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆయన బాడీ మెడిసిన్కి స్పందించట్లేదు, మేమేమీ చేయలేము, సహకరించట్లేదు ఆయన శరీరం మెడిసిన్కి, మేమేమి ఇంకో రకం స్టేట్మెంట్ ఎలా ఉంటుంది అంటే, ఎస్ ఇప్పుడు ఆయన శరీరం మెడిసిన్కి బాగా స్పందిస్తుంది, ఏమి ఇబ్బంది లేదు, ఆయన తొందరగానే రికవర్ అయిపోతారు. అంటే ఎలాంటి మందులున్నా నీ బాడీ మెడిసిన్కి నీ బాడీ స్పందించకపోతే ఏ మందులు ఏమీ చేయలేవు, డాక్టర్లు ఏమీ చేయలేరు, మందులు ఏమీ చేయలేరు.
ఎస్.
అదే నీ బాడీ గనక వీటికి స్పందిస్తే ఖచ్చితంగా వాటి ఉపయోగం ఉంటుంది. ఇవి స్పందించాలని అందుకనే రుద్రాక్ష ధారణ చేస్తే అన్ని ఎమోషన్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి, అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ అన్నీ క్రమబద్ధీకరించబడతాయి రుద్రాక్ష ధారణ చేస్తే. అందుకే ఆరోగ్యానికి మంచిది. ఇవి మీరు ఏది తీసుకున్నా ఆ పూర్తి ఫలం మీకు అందే విధంగా ఇది తోడ్పడుతుంది. కాబట్టి తీసుకున్న మెడిసిన్ కానీ తీసుకున్న ఆహారం కానీ మీకు ఉపయోగపడే విధంగా ఈ రుద్రాక్ష ధారణ ఉంటుంది. అంత అద్భుతమైన బీజ సంపద రుద్రాక్ష భూమి మీద. ఇంతకంటే గొప్ప ఆధ్యాత్మిక సంపద ఇంకొకటి లేదు. ఎందుకంటే దీనికి అన్నిటికీ ఈశ్వరుడే. శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. కాబట్టి ఈశ్వరాభిషేకం ఎక్కడ జరిగినా, ఈశ్వర స్వరూపం ఎక్కడ రుద్రాక్ష అయినా ఎక్కడ ఉన్నా అక్కడ అన్ని సంపదలు ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ ధర్మాన్ని సాంప్రదాయాన్ని నమ్మి ఆచరించినటువంటి వాళ్ళు ఉన్నతంగా ఉంటే ఆ ఇంటి యజమాని మెడలో కానీ రుద్రాక్ష ఉండి ఉండాలి, ఆ ఇంటి పూజా మందిరంలో అయినా రుద్రాక్ష ఉందని ఖచ్చితంగా చెప్తాం. అంత గొప్పది.
అద్భుతం, అద్భుతం. నెక్స్ట్ కాల్ తీసుకుందాం అండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరు?
రేవతి మేడం.
రేవతి గారు మాట్లాడండి అమ్మా, పాండవ గారు.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమస్తే. నమస్కారం గురువు గారు.
మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు.
సార్, మా అబ్బాయి గురించి మాట్లాడుతున్నాను సార్.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్
11 25 99 సార్.
25/11/99.
సార్, క్రాంతి కుమారు.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు పిల్లలు సార్.
పాప, బాబు.
అమ్మ గురువారం పుట్టినట్టు తెలుసా?
ఆ గురువారం నైట్ సార్, 2:30కి, 2, 2:30 మధ్యలో సార్. డేట్ రాయలేదు, కరెక్ట్ టైం రాయలేదు సార్.
అప్పుడు అది శుక్రవారం అవుతుంది కదమ్మా, అప్పుడు 26వ తారీఖు అవుతుంది అది.
సార్ 25 అనే చేసుకున్నాం సార్ మేము.
అంటే రాసినప్పుడు ఎలా రాస్తారంటే 25వ తారీఖు రాత్రి 2 గంటల సంథింగ్ అని రాసి, అనగా తెల్లవారితే, అర్థమైందమ్మా, తెల్లవారితే శుక్రవారము అని రాస్తారు. అందులో తెలుగులో రాసినప్పుడు అలాగే రాస్తారు. రైట్ అమ్మా. ఇది విధియ కృష్ణపక్షము బహుళ విధియ తదియ వచ్చేసింది, సారీ తదియ. ఇది మిథున రాశి. అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి కానీ అష్టముఖి కానీ. ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. సో అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి. ఆల్ the best అండి. ఎలాంటి నియమాలు లేవు, ఎప్పుడు వేసుకోవచ్చు.
నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మా మీ పేరు?
నా పేరు తేజావతి అమ్మా.
మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ్. మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ గురువు గారు. మీకు కూడా శుభాకాంక్షలు గురువు గారు.
Thank you అమ్మ. చెప్పండి.
జూలై 22, 2001, జూలై 25, 2001.
25 జూలై 2001.
2001 గురువు గారు.
ఎవరిదమ్మా ఇది?
మా అబ్బాయిది గురువు గారు.
25 కదమ్మా?
25 గురువు గారు.
బుధవారం నాడని తెలుసా అమ్మా?
అవును గురువు గారు.
అబ్బాయి ఏం చేస్తున్నాడు?
అబ్బాయి బీటెక్ అయిపోయింది గురువు గారు. ఎంటెక్ గురించి ట్రై చేస్తున్నాడు. గేట్లో మంచి ర్యాంక్ రావాలని గురువు గారు.
మీరు బ్లెస్ చేయండి, అన్నీ అయిపోతాయి. ఇది పంచమి, శుక్లపక్షము, శుద్ధ పంచమి. ఇది కన్యారాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష త్రయోదశముఖి కానీ ద్వాదశముఖి కానీ. త్రయోదశి అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి సూర్యస్వరూపం. రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలు. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు నివారించబడి మంచి ఫలితాన్ని అందజేస్తుంది. అంటే వేదగణితం రుద్రాక్షధారణ ఎలా ఉంటుంది అంటే, ఒక మలినమైన శరీరాన్ని సుగంధ ద్రవ్యాలతో కూడిన వస్త్రంతో శుభ్రపరుస్తున్నప్పుడు ఆ శరీరం మీద ఉన్న మాలిన్యం తొలగించబడి పరిమళం ఎలా అయితే వెదజల్లబడుతుందో ఆ విధంగా రుద్రాక్ష ధారణతో ఉన్న జాతకంలో ఉన్న దోషాలన్నీ నివారించబడి ఒక మంచి ఫలితాన్ని అయితే అందజేస్తుంది. కాబట్టి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈ రుద్రాక్ష కూడా స్వయం ఈశ్వర స్వరూపము.
ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడు పక్కనే ఉంటాయి. All the best.
తప్పకుండా. అలాగే మీ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి అని చాలామందికి మదిలో ఉండేటువంటి సందేహం, ఒక్కసారి మీ అపాయింట్మెంట్ ప్రాసెస్ చెప్తారా?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి నాకు అవకాశం ఉండకపోయినా సౌత్ ఇండియా నేను అటెండ్ అవుతుంటాను. సౌత్ ఇండియాలో అంటే దక్షిణ భారతదేశంలో ఈ సంస్థ బ్రాంచెస్లకి గురువారం గురువారం వెళ్ళడం ఒక సాంప్రదాయంగా కొనసాగిస్తున్నాను. అలాగే రేపు కమింగ్ గురువారం, నేను మొన్న గురువారం ఏమో బెంగళూరు ఆఫీస్లో ఉన్నాను, ఇప్పుడు ఈ గురువారం నాడు విజయవాడ ఆఫీస్కి వెళుతున్నాను. సో మధ్యాహ్నం 1:30 వరకు నేను అక్కడ ఉంటాను. ఇది కార్తీక మాసం, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, అర్థం చేసుకొని మీరు సహకరించండి. 2-3 పేర్లు ఇవ్వకుండా ఒక్కొక్క పేరు ఇవ్వండి. నాకు సంఖ్య కాదు కావాల్సింది, సమయాన్ని ఇస్తే నేను బాగా అనలైజ్ చేయగలనన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకం మీకు కూడా ఉంటే ఒక్కొక్క పేరే ఇవ్వండి. అలాగే సోమవారం నాడు శ్రావణి కూడా విశాఖపట్నం, మా అమ్మాయి శ్రావణి విశాఖపట్నం కార్యాలయంలో ఉంటుంది. తాను చాలా కాలం తర్వాత వెళుతోంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీరు 2-3 పేర్లు అక్కడ ఇవ్వకండి, ఒక్కొక్క పేరే ఇవ్వండి. శ్రావణి సోమవారం మధ్యాహ్నం వరకే ఉంటుంది, నాలాగే సాయంత్రానికి ఇంటికి వచ్చేయాలి కాబట్టి అర్థం చేసుకొని సహకరించండి. ఇక నన్ను హైదరాబాద్లో కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్స్ తీసుకోను. నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు. నేను అన్ని రోజులు శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఒక్క గురువారం నాడు మాత్రం నేను ఏదో ఒక బ్రాంచ్కి వెళ్తాను. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావక్కర్లేదు, ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి. సౌత్ ఇండియాలో మీరు నాతో మాట్లాడాలనుకుంటే దక్షిణ భారతదేశంలో ఉండి ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, ఉదాహరణకి మీరు బెంగళూరులో ఉన్నారనుకుందాం, ఇన్ఫాంట్రీ రోడ్లో బెంగళూరులో ఈ సంస్థ కార్యాలయం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి ఏదైనా కానీ మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, హైదరాబాద్ వచ్చి డైరెక్ట్గా నన్ను కలిసినా, రేపు గురువారం నాడు విజయవాడలో కలవాలని మీరు అనుకున్నా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, అర్థం చేసుకొని సహకరించండి.
ఇంతకు ముందు కూడా చక్కగా రుద్రాక్షల గురించి తెలియజేశారు. ఇప్పుడు చాలామంది తపన పడుతున్నది కరుంగళి మాలల కోసం కూడా. కరుంగళి గురించి అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ప్రస్తుతం ఎంతవరకు ఉందంటారు?
అంటే కరుంగలి ఇది ఒక వేవ్ నడుస్తోంది అంతే.
అవును.
ఆఖరికి పచారీ షాపుల్లోని, కిల్లీ షాపుల్లోని ఏమీ తెలియకపోయినా అమ్మేస్తున్నారు. దాని గురించి యూట్యూబ్లో అయితే ఎవరు నోటికొచ్చింది వాళ్ళు చెప్పేస్తున్నారు. ఒక దైవికమైన సంపద వేసుకోండి. అయితే వాళ్ళు చెప్పినట్టుగా అబద్ధాలు ఆడకూడదు, ఇవన్నీ ఏమి ఉండవు. మన దైనందిన కార్యక్రమం ఏదీ మానేయక్కర్లేదు. దైవికమైన సంపద ఎడిషనల్ శక్తిని మనకి ఇవ్వాలే తప్ప మనల్ని భయాందోళనకి గురి చేసే విధంగా ఏ సంపద ఉంటే అది ఏ సాంప్రదాయంలో ఉన్నా అది సాంప్రదాయం కాదు, ఏ ధర్మంలో ఉన్నా అది ధర్మం కాదు. ఏ ధర్మమైనా సాంప్రదాయమైనా అది నిన్ను గొప్పగా ఉంచగలిగితేనే అది గొప్పది. ఆచరణయోగ్యము కానిదేది ఆచారము కాదు, ఆచరించగలిగేది మాత్రమే ఆచారము. కరుంగలి అంటే పాతాళ శంభు మురుగన్ తమిళనాడులో ఒక ఆలయానికి చెందినటువంటిది, సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటిది. ఈ నలుపు రంగులో ఉన్న వుడ్డు అంటే చెక్కతో కూడిన పూసలు తయారు చేసి ఆయనకి వేస్తారు. కరుంగలి అనేది తమిళ పదం. ఇది మనం ఆంగ్లంలో తీసుకుంటే దీన్ని బ్లాక్ ఎబోనీ అంటారు. బ్లాక్ ఎబోనీని తెలుగులో తీసుకుంటే ఇది నల్ల తుమ్మ. సో దీనికి రకరకాలుగా చెప్తుంటారు, ఇవేమి నిజం కాదు. నల్ల తుమ్మ మన సాంప్రదాయంలో దిష్టి దోషాలకి వాడేవారు, అది వాడండి, మంచిదే. సో ఈ సంస్థలో అసలైనది దొరుకుద్ది. మీరు భారతదేశంలో ఎక్కడున్నా ఈ సంస్థ దగ్గరికి వెళ్తే అసలైన కరుంగలి మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి తీసుకోవచ్చు. లేదు హైదరాబాద్ నుంచి పంపించమంటే భారతదేశంలో ఏ మూలకైనా వీళ్ళు పంపిస్తారు. మీరు కొరియర్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ సంస్థే తయారు కాబట్టి ఎవరి దగ్గర నుంచో తీసుకొచ్చి మీకు ఇచ్చేది ఉండదు. ఆ ఒరిజినల్ వుడ్ పీస్ కూడా మీకు పంపిస్తారు, ఇందులోంచే పంపించారు మీకని. ఎవరి సర్టిఫికెట్లు సలహాలు అవసరం లేదు, ఇందులో ఒరిజినల్ మీ దగ్గరికి వస్తుంది. కరుంగలి ధరించండి, మంచిదే. అది రుద్రాక్షలో వేసుకుంటే అంటే మేరు లేకుండా ధరించేస్తున్నారు, మేరు తప్పనిసరి.
అవును,
అంటే ఒక రుద్రాక్ష అయినా దాన్నే గురుపూస, కొనికి పూస, క్లాస్ లీడరు, హెడ్ ఇలా అంటాం. అది సుబ్రహ్మణ్య స్వామి లాకెట్ కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, వేసుకొని ధరించండి, చాలా బాగుంటుంది.
చాలా చాలా సంతోషం అండి. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
ఇది వాల్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.